నేను మాట ఇచ్చి చెప్తా ఉన్నాం. అంతేకాదు, జగనన్నని నేను కోరతా, జగనన్నతో నేను మాట్లాడుకుంటా. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇదే రాజధాని, ఇదే రాజధాని. దయచేసి ఎవరు కూడా తెలుగుదేశం చెప్పే మాట మాయ మోసపు పూరిత మాటలకి.
శాతం మంది రైతుల కన్నా ఎట్లా న్యాయం జరుగుతుంది? వాళ్ళు
ఏమంటే మీకేం కావాలి? మీరు మీకేం కావాలి? ప్లాట్ కావాలి, అంతే కదా. మీరు ఇచ్చింది ప్లాట్ కోసం. ఏమండి, ఆ ప్లాట్ కోసం మీకు ఐదేళ్లు ప్లాట్ ఇవ్వకపోతే chandrababunaidu గారు ఏం మాట్లాడాల మీరు?
తీసేయండి సార్ చంద్రబాబుని, ఓడించేసారు చంద్రబాబుని పక్కన పెట్టండి, వాళ్ళు మీకు ఇచ్చారుగా.
రైట్ రైట్ అందుకే అంటుంది ఆ ప్లాట్ మీకు డెవలప్ చేసి ఏదైతే chandrababunaidu వాగ్దానం చేసి ఇవ్వకుండా వెళ్ళాడో దాన్ని మేము పూర్తిగా నెరవేరుస్తామని జగన్మోహన్ రెడ్డి.
ఏం చేసుకుంటారు ఇప్పుడు? రాజధాని వస్తే రాజధాని వస్తే ఓ బ్రహ్మాండమైన నగరం వస్తే వాళ్ళ ప్లాట్కి పెద్ద రేట్ వస్తుందని వాళ్ళు ఇస్తే అక్కడ ఏమీ లేని దానికి ఆ ప్లాట్ ఏం చేసుకుంటారు ఆర్కే గారు?
రైట్ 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 అంటే అంటే మీరు త్యాగం చేయాల రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.
మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతుల్ని.
ఏమండి, రైతు అవమానం కాదు ఇది. మీరే అంటున్నారు మా రేట్లు పెరగాలి, మాకు లాభం రావాలి అని ఇచ్చారని మీరే అంటున్నారు. అంటే పద్నాలుగు వందల యాభై గజాలు ఇస్తే మా మళ్ళా బ్రహ్మాండమైన రేట్లు వస్తాయి, ఇవాళ రేట్లు పడిపోయినాయి అని మీరే కదా అంటుంది. ఇప్పుడు మనం అన్న దాంట్లోనే
సో సో రైతులు చేసింది ట్రేడింగ్ అంతే, త్యాగం కాదు.
వాస్త ఏమండి, త్యాగానికి.